రోజున సాయంత్రం సిక్స్ థర్టీ నుంచి సెవెన్ మధ్యాహ్నం భూపాలపల్లి లోకల్లో రాజలింగమూర్తి గారు అనే వ్యక్తిని ఆ, కొంతమంది హత్య చేయడం జరిగింది. నిన్న రాత్రి వాళ్ళ వైఫ్ పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇచ్చింది. ఒక ఫైవ్ మెంబర్స్ మీద ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఎఫ్ఐఆర్ చేసినాం. సో అతని హత్యను చేసిన ఎవరిని ఆ, అన్ని కోణాల కూడా అతనికి ఉన్న సమస్యల మీద అన్ని కోణాల విచారణ కొనసాగింది. హత్యలో ఎవరెవరు పాల్గొన్నారు, ప్రత్యక్షం కానీ పరోక్షం కానీ, వాళ్ళందరినీ కూడా ఎంతటి వారైనా ఎటువంటి వారైనా కూడా మేము విడిచిపెట్టలేదు. త్వరలో వాళ్ళందరినీ పట్టుకోవడం జరిగి కేసును కొలిక్కి తీసుకొచ్చి మేము మీడియా ద్వారా కూడా తెలియపరుస్తాం.
ఎటు? నేను పోను, నేను పోను, పోనీ అలా మా సార్ ఇట్లా వస్తాడు. ఒక అర్ధ గంట నేను ఫోన్ చేస్తాను. ఇది అయిపోని లొల్లి అవుతాను. పోదాం, నువ్వు పోతే ఏంది మరి?